మనల్ని అనుగ్రహిస్తూ ఒకే శేషవాహనాన్ని అధిరోహించిన ఆ స్వామిని ఈ మాఘశుద్ధ సప్తమి రోజున దర్శించడం విశేషమైనటువంటి పుణ్య ఫలప్రదం. ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి సూర్యనారాయణుని జయంతి రోజున స్వామి మనకందరికీ కూడా ఆరోగ్యాన్ని, సర్వ మానవులకు కూడా ధార్మికమైనటువంటి ప్రవృత్తిని కలిగిస్తూ కాలంలో తెచ్చే మార్పులకు తానే కారణం కనుక మనుష్యులైనటువంటి వారు చక్కని ప్రవర్తనతో ఉంటే ధర్మము, మానవ జీవితానికి ధర్మం చాలా ప్రధానమైనటువంటిది. ఏ వస్తువు ఏ విధంగా ఎలాగ నడవాలో అలాగ నడిస్తే దానికి స్వారస్యం ఉంటుంది. అలాగనే మనుష్యులైనటువంటి వారు దయా, శాంతం, సత్యం, తోటి వారి మీద ప్రేమ కలిగి ఉండడం, ఇలాంటి కొన్ని సద్గుణాలు కలిగి ఉంటే వారు మనుష్యుడు అనబడతారు. అది మనుష్యోచితమైనటువంటి గుణాలు మానవులలో కలగడం కోసమే రామావతారాన్ని ధరించాడు, కృష్ణావతారాన్ని ధరించాడు. ఆ అవతారాలలో ఆయన ఏమేమి చేశాడో మనం ఒక్కసారి చూస్తే మానవ జీవితానికి మార్గదర్శనం చేశాడు. శ్రీరామచంద్రమూర్తి ఎంత చక్కగా జీవన క్రమాన్ని చూపించాడో మనం చూస్తే తెలుస్తోంది. అందువల్లనే ఆ పరమాత్మ దిగి వచ్చి ధరించి భార్యాభర్తలు ఎలా ఉండాలి, స్నేహితులు ఎలా ఉండాలి, పరిపాలకులు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి అన్నీ చూపించాడు ఆయన దిగి వచ్చి. అందువలనే వేద వేదియే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సానాసి సాక్షాత్ రామాయణాత్మనానంటారు. ఈ ఏడు కొండలకు ఏడు కాండలతో కూడిన శ్రీమద్ రామాయణానికి ఈ సప్తగిరికి సంబంధం ఉన్నది. అందువల్లనే ఆ సూర్య భగవానుడు ప్రత్యక్షంగా స్వామిని సేవించేటువంటి ఒక అపూర్వమైన అవకాశం ఈ మాఘశుద్ధ సప్తమి రోజున కలుగుతోంది. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి అనేటువంటిది మనకు ధర్మశాస్త్రాలు చెబుతాయి. సూర్య ఉదయంలో అస్తమాన సమయంలో నిద్రించకూడదు. ఆ సమయంలో సూర్య భగవానుణ్ణి ధ్యానం చేస్తే, అంటే సూర్యుడంటే ఎవరు? పరమాత్మ స్వరూపమే. పంచభూతాలలో అంతర్యామిగా నిలిచి ప్రపంచాన్ని పరిపాలించేటువంటి పురుషోత్తముడు ఆయన. మన కోసం అంతటి గొప్ప స్థితిని కలిగిస్తే ఆయనకు కనీస కృతజ్ఞతా సూచకంగా ఒక దోసిలితో నీరు పోయడం, స్వాగతం పలకడం, అర్ఘ్యప్రదానం చేయడం. సూర్య ఆత్మ జగతస్తుషశ్చ వేదం అనుకోని పరమాత్మ ఈ జీవకోటిని అనుగ్రహించేటువంటి చైతన్య స్వరూపుడుగా, ప్రత్యక్ష భగవానుడుగా అనుగ్రహిస్తాడు. ఇక్కడ శేషుడు అని అంటే శేషవాహనానికి ఒక విశిష్టత ఉన్నది. భగవత్ కైంకర్యం చేయడం ఒక విశేషమైతే యోగ శక్తికి ప్రతీక. మనలో, మన శరీరంలో సప్త స్థానాలు, షట్చక్రములు ఉన్నాయి. మూలాధారం దగ్గర నుంచి సహస్రారం వరకు ఉన్నటువంటి ఆ మౌలికమైనటువంటి ఆ షట్చక్ర పూరితమైనటువంటి శరీరంలో ఉన్నటువంటి అంతర్గతమైన స్వరూపాన్ని మనుష్యుడు గుర్తించాలి అంటానికి సర్పం ఒక సంకేతం. దానినే కుండలిని అని అంటారు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి, 8 విభాగాలతో కూడి ఉంటుంది యోగం అంటే. పతంజలి చెప్తారు యోగ శాస్త్రం. యమము, నియమము ఈ రెండు చాలా ప్రధానం, దాంట్లోనే వస్తాయి. ఈ యమ నియమాలు చక్కగా పాటించిన వాడికి అహింస, సత్యము, అస్తేయము, సంతోషము, ఆస్తిక్యము, అపరిగ్రహము.